Sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you, love you, love you, love you, love you. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా తగ్గదు ఈ I'm sorry, please forgive me, thank you, I love you. We are energy. Physical body తయారవ్వకముందు మనం ఎనర్జీ. మన ఎనర్జీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? థాట్స్కి. మన మైండ్ తీసుకుని వెళ్ళిపోతుంది. అది తీసుకెళ్ళి ఏం చేస్తుంది? ఒక థాట్ క్రియేట్ చేయగానే ఒక ఎమోషన్ బాడీలో రిలీజ్ అవుతుంది. అది లైఫ్ ఫోర్స్ కాదు, అది కాదు, అది డెడ్ ఎనర్జీ. ఆ ఎమోషన్ 0 to 7 years మన పాప ఫస్ట్ క్రియేట్ చేసింది దాని థాట్స్తో, దానికి అసలు తెలియదు. ఆ ఎమోషనే ఈరోజు శరీరంలో ప్రాసెస్ అవ్వనిది, తాత ముత్తాతల నుంచి వచ్చేది ఆ ఎనర్జీ. సో మన శరీరం, మన మైండ్, ఆ రెండు తయారవడానికి ముందు మనం ఎనర్జీ. ఆ ఎనర్జీ అంటే శక్తి. అమ్మవారు మన హిందూ మైథాలజీలో అలాగే వేదిక్ ట్రెడిషన్స్ చెప్పే శక్తి. దానికి ముందు life force energy, just awareness, being, I am. అలాగే వేదిక్ ట్రెడిషన్స్లో లార్డ్ శివ్. ఆ లార్డ్ శివ్ ఎనర్జీ అయ్యి, ఆ ఎనర్జీయే బాడీ అయ్యి, ఆ ఎనర్జీ బాడీ పార్ట్స్ అయ్యి, చక్రాస్ అయ్యి, దానిలోంచి మనం కిందకొచ్చి ఎనర్జీ బాడీ అయ్యి బ్రీదింగ్తో నేను అన్నీ సాధించవచ్చు. కానీ <clears throat> నువ్వు ఎటు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, నీ ఇల్లెక్కడా అని తెలుసుకోవడానికి, మళ్ళీ ఇంటికి రావడానికి మైండ్ కావాలి. కానీ ఆ మైండ్ మన ఎనర్జీని తీసుకొని, ఆ మైండ్ దానికి ఇష్టం వచ్చిన థాట్స్ క్రియేట్ చేసుకొని, ఎప్పుడు క్రియేట్ అయింది? 0 to 7 years. దాని థాట్స్ ఏంటో, ఇన్నర్ చైల్డ్ థాట్స్ ఏంటో అది క్రియేట్ చేసుకొని, అది క్రియేట్ చేసుకున్న ఎనర్జీ థాట్ తోటి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే బాడీ ఫీల్ అయిందో ఆ నెగిటివ్ థాట్ తోటి నాకు ఎవరు లేరు, నాకు భయం అన్నప్పుడు వచ్చిన నెగిటివ్ ఎమోషన్ బాడీలో ట్రాప్ అయింది. That is like ఒక ఎంటిటీ.
సాబోటైజ్ చేస్తుంది. అది మనలో ఉండే డెడ్ ఎనర్జీ, ఇన్నోసెంట్ ఎనర్జీ. కానీ పాపం దానికి ఏం తెలియదు. దానికి ఆకలేసినప్పుడు ఫీడ్ అవుతుంది. దానికి ఫుడ్ కావాలంటే ఎవరెవరి మీద, ఎవరిని కావాలంటే వాళ్ళ మీద. ఎవరెవరు మీ ఇంటికి వచ్చి తింటారు? ఎవరైతే మీ దగ్గర ఆ ఎనర్జీ ఉందో వాళ్ళు కూడా వచ్చి మీ దగ్గర నుంచి తీసుకుంటారు. మీరేం చేయాలి? ఇన్ కేస్ మీరెవరు రావట్లేదు, మీరెవరు, నేనే మెడిటేషన్ చేసుకుంటా, నేనే ఇంట్లో కూర్చుంటా, నేనే దేవుడి పూజలు చేసుకుంటా, మీ థాట్స్ రూపంలో వచ్చి మీ దగ్గరే భోజనం చేసి లైఫ్ ఫోర్స్ ఎనర్జీని తీసుకొని వెళ్ళిపోతుంది. శరీరంలో ఉండాల్సిన లైఫ్ ఫోర్స్ ఎనర్జీ, హార్ట్లో బ్రీదింగ్లో ఉండాల్సిన లైఫ్ ఫోర్స్ ఎనర్జీ మైండ్లో థాట్స్లోకి వెళ్ళిపోయింది. థాట్ వస్తే ఊరుకుంటుందా? ఎమోషన్ క్రియేట్ అవుతుంది. ఆ ఎమోషన్ మీ లైఫ్ ఫోర్స్ ఎనర్జీని డెడ్ ఎనర్జీగా తయారు చేస్తుంది.